ఫ్రెండ్స్, భారత్ ఇంగ్లాండ్ జట్ల మధ్య రెండవ టెస్ట్ మ్యాచ్ ఈ రోజు నుంచి ప్రారంభం కాబోతుంది. ఈ మ్యాచ్ కోసం భారత ఆటగాళ్లు ఇప్పటికే బర్మింగ్హామ్లో బస చేసి అద్భుతంగా ప్రాక్టీస్ చేస్తున్నారు. ఈ నేపథ్యంలో భారత క్రికెట్ జట్టు కెప్టెన్ శుభ్మన్ గిల్తో పాటుగా ఆ జట్టు హెడ్ కోచ్ గౌతమ్ గంభీర్ ఒక కీలకమైన నిర్ణయం తీసుకోవడం జరిగింది. శుభ్మన్ గిల్ స్వస్థలం పంజాబ్ రాష్ట్రం. ఈ పరిస్థితుల్లో శుభ్మన్ గిల్ పంజాబ్ రాష్ట్రంలో అద్భుతంగా బౌలింగ్ చేయగల ఆటగాళ్లను ఎంపిక చేశాడు. వారిని ప్రాక్టీస్ కోసం ఏకంగా ఇంగ్లాండ్కు పిలిపించడం జరిగింది. దాదాపుగా 8 మంది బౌలర్లు ఇక్కడ ఇంగ్లాండ్కు రావడం జరిగింది. అయితే శుభ్మన్ గిల్ నిర్ణయాన్ని పూర్తిగా ఆమోదించాడు గౌతమ్ గంభీర్. అయితే తన గిల్ తన దీనికోసం తన కెప్టెన్సీ పవర్ను ఉపయోగించాడు. అందులో కొంతమంది ఎడమ చేతి వాటం స్పిన్నర్స్, అలాగే మరికొంతమంది కుడి చేతి వాటం బౌలర్స్ ఉన్నారు. అయితే దాదాపుగా 8 మంది బౌలర్లు ఒక్కొక్క ఆటగాడికి ఒక్కొక్క రకమైన విశిష్టత ఉంది. అంటే బౌలింగ్ టెక్నిక్స్ ఉన్నాయన్నమాట. ఒకళ్ళు స్వింగ్లో బౌలింగ్ చేయడం, ఒకళ్ళు స్పిన్నర్స్, ఒకళ్ళు ఇంకొక లెఫ్ట్ ఆర్మ్ పేసర్స్, ఇట్లా రకరకాలుగా అన్నమాట. అయితే వాళ్ళందరినీ కూడా ప్రాక్టీస్ సెషన్స్లో శుభ్మన్ గిల్ చాలా అద్భుతంగా యూజ్ చేసుకున్నాడు. ముఖ్యంగా చెప్పాలి అంటే ఇటువంటి ప్రాక్టీస్ లేకపోవటం వల్లే మొదటి టెస్ట్ మ్యాచ్ ఓడిపోయాము అని చెప్పేసి శుభ్మన్ గిల్తో పాటుగా గంభీర్ కూడా అభిప్రాయపడ్డాడు. జట్టులో ఉన్న అదనపు ఆటగాళ్లను భారత్కు పంపిన తర్వాత శుభ్మన్ గిల్ ఇద్దరు ఆటగాళ్లను ఫస్ట్ ఇంగ్లాండ్కు రప్పించాడు. ఆ తర్వాత వాళ్ళతో ప్రాక్టీస్ సెషన్స్ అనేవి చాలా అద్భుతంగా జరిగాయి. మొదట ఇద్దరిని ఫస్ట్ టెస్ట్ మ్యాచ్ అయిన రెండో రోజే రావడం జరిగింది. అయితే ఆ రెండో రోజు రావడంతో రెండో రోజు ప్రాక్టీస్ సెషన్స్ చాలా అద్భుతంగా జరిగాయి. అయితే ఇక ఆ తర్వాత మరొక ఆరుగురిని, అంటే దాదాపుగా అర డజన్ మందిని జట్టులోకి ఆహ్వానించడం జరిగింది, అంటే ప్రాక్టీస్ సెషన్స్లోకి. దాంతో చాలా అద్భుతంగా ప్రాక్టీస్ సెషన్స్ జరిగాయి. ఇక దాంతో రిషబ్ పంత్ కానీ, జడేజా కానీ, అలాగే నితీష్ కుమార్ రెడ్డి కానీ చాలా వైవిధ్యభరితమైన బౌలింగ్ను ఎదుర్కొన్నారు. ప్రాక్టీస్లో ఎక్కువ బంతులు ఎదుర్కోవడానికి శుభ్మన్ గిల్ తన అధికారాన్ని ఉపయోగించాడు. బీసీసీఐకి చెప్పి ఇంతమంది ఆటగాళ్ళని రప్పించాడు. అయితే దీనిపైన మన ఐపీఎల్ స్టార్ అంటే హర్ప్రీత్ బరార్ ఉన్నాడు కదా, అతను కూడా ఈ ప్రాక్టీస్ సెషన్స్లో ఇన్వాల్వ్ అయ్యాడు. అతను మాట్లాడుతూ ఏమన్నాడంటే, నా భార్య స్వింటన్లో అనే నగరంలో ఉంది. బర్మింగ్హామ్ నుంచి ఒక గంట ప్రయాణం చేస్తే ఆ పట్టణానికి చేరుకోవచ్చు. అయితే ఈ పరిస్థితుల్లో నాకు శుభ్మన్ గిల్ ఫోన్ చేసి జట్టు ప్రాక్టీస్లో పాల్గొనమని ఆహ్వానం ఇచ్చాడు.
నాతో పాటు చాలా మంది ఆటగాళ్లు వచ్చారు. అందరూ కూడా ఎంతో ఉత్సాహంగా ప్రాక్టీస్ చేశాం. నిజమే, మేం బహుశా తుది జట్టులో ఉండకపోవచ్చు, కానీ తుది జట్టులో మా ఆట ఎంత అద్భుతంగా పనిచేసిందనేది రెండవ టెస్ట్ మ్యాచ్ గెలిస్తే ఖచ్చితంగా మాకు అది కనిపిస్తుంది అంటూ ఒక్కొక్క ఆటగాడు చెప్పడం జరిగింది. అంతేకాదు, ప్రాక్టీస్ సెషన్స్ని కొన్ని భాగాలుగా విభజించడము జరిగింది. అంతేకాకుండా ఒక్కొక్క ప్రాక్టీస్ సెషన్స్లో అంటే 3 ప్రాక్టీస్ సెషన్స్ని 12 అవర్స్ పాటు విభజించడం జరిగింది. ఆ ప్రాక్టీస్ సెషన్స్లో ఒక్కొక్క ఆటగాడు ఫీల్డింగ్కి సంబంధించి పూర్తి స్థాయి 12 గంటల పాటు ఫీల్డింగ్ అనేది జరుగుతూ ఉంటుందన్నమాట. అంటే మొదటి 4 గంటల్లోనూ ఫీల్డింగ్ జరుగుతుంది, తర్వాత 4 గంటల్లోనూ ఫీల్డింగ్ జరుగుతుంది. ఇలా ఎందుకు అంటే మొదటి టెస్ట్ మ్యాచ్ అనేది మన భారత జట్టు ఫీల్డింగ్ తప్పిదాల కారణంగానే ఓటమి పాలైంది. అందుకని ఈ నిర్ణయం తీసుకున్నట్టు అర్థమవుతుంది. ఫిట్నెస్ అండ్ బాడీ కండిషనింగ్ ఎక్సర్సైజ్ని ప్రతి సెషన్లో ఒక హాఫ్ అన్ అవర్ పాటు కేటాయించడంతో ఆటగాళ్ళకి గాయాలను బెడద నుంచి బయటపడడము జరుగుతుంది. ఇలాగా రకరకాల స్ట్రాటజీస్తో గౌతమ్ గంభీర్ చాలా అద్భుతంగా ప్లాన్ చేశాడు సెకండ్ టెస్ట్ మ్యాచ్కి సంబంధించిన ప్రాక్టీస్ సెషన్స్ని.